కేవలం ఇంటర్మీడియట్ అర్హతతోటి పర్మనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఇందులో సెలెక్ట్ అయినట్లయితే మీకు మంత్లీ 40,000 వరకు శాలరీ అనేటువంటిది ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే ఖచ్చితంగా అప్లై చేయండి. మీ సొంత రాష్ట్రంలోనే జాబ్ అనేటువంటిది ఉంటుంది. సో ఫస్ట్ టైం కనుక మా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ యొక్క లింక్స్ అవైలబుల్గా ఉన్నాయి. అందులో జాయిన్ అయినట్లయితే మరిన్ని జాబ్ డీటెయిల్స్ మీకు అప్డేట్ చేస్తాము. ఈ నోటిఫికేషన్ యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది. అక్కడికి వెళ్ళి మీరు అప్లై చేసుకోండి. ఆ లింక్ పైన క్లిక్ చేయగానే మీకు అఫీషియల్గా ఈ విధంగా వెబ్సైట్ అనేటువంటిది ఓపెన్ అవుతుంది. సో ఇందులో జూనియర్ సచివాలయ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్, ఇవన్నీ కూడా రెగ్యులర్ మరియు పర్మనెంట్ ఉద్యోగాలు అన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ చెక్ చేద్దాం. సో ముందుగా ఇంపార్టెంట్ డేట్ చూసినట్లయితే ఆన్లైన్ అప్లికేషన్స్ ఏప్రిల్ 1 నుంచి మనకు స్టార్ట్ అయినాయి, అంటే నిన్నటి నుంచి స్టార్ట్ అయినాయి. క్లోజింగ్ డేట్ వచ్చేసి 30th April, ఈ మంత్ ఎండింగ్ వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. సో నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చేసి 33 ఉన్నవి. సో ఇందులో జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్లో జనరల్లో మనకు 14 వేకెన్సీస్ ఉన్నాయి. ఫైనాన్స్ మరియు అకౌంట్స్లో 5 వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే స్టోర్స్ అండ్ పర్చేస్లో 7 వేకెన్సీస్ ఉన్నాయి. జూనియర్ స్టెనోగ్రాఫర్కి 7 వేకెన్సీస్ ఉన్నాయి. సో ఈ పోస్టులన్నీ కూడా వారి వారి రిజర్వేషన్ ఆధారంగా దానికి బ్రేకప్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. వీటికి ఏజ్ లిమిట్ వచ్చేసి 18 నుంచి 28 ఇయర్స్ మధ్య వయస్కులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. So Government of India rules and regulations ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది. వీటికి శాలరీ చూసినట్లయితే 7th CPC 19,900 నుంచి 63,000 వరకు శాలరీ ఉంటుంది. సో ఓవరాల్గా అన్ని అలవెన్సెస్ కలుపుకొని 36,493 అంటే 37,000 వరకు శాలరీ అనేటువంటిది ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో వీటికి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే 10+2 లేదా ఇంటర్, దానికి సమానమైనటువంటి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనితో పాటు టైపింగ్ కూడా వచ్చి ఉండాలి. కంప్యూటర్ వీళ్ళు సర్టిఫికేట్ ఏం అడగట్లేదు, జస్ట్ టైపింగ్ స్పీడ్ అనేటువంటిది అడుగుతా ఉన్నారు. సో మీకు టైపింగ్ వచ్చినట్లయితే ఖచ్చితంగా అప్లై చేయండి. ఒకవేళ టైపింగ్ రాకపోయినా ఈ ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చి ఎగ్జామ్ రాసి ఇవన్నీ చేయడానికి టైం పడుతుంది కాబట్టి అప్పటి వరకు ఆ టైపింగ్ స్పీడ్ అనేటువంటిది మీరు ప్రాక్టీస్ చేయండి. సో ఈ పోస్టులకు సెలక్షన్ క్రైటీరియా చూసినట్లయితే రిటన్ టెస్ట్ ఉంటుంది, లేదా ఎగ్జామ్ ఉంటుంది, ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. సో ప్రొఫిషియన్సీ టెస్ట్ అని అంటే English typing 35 words per minute, Hindi అయితే 30 వర్డ్స్ పర్ మినిట్ ఖచ్చితంగా ఉండాలి. సో రిటన్ టెస్ట్ సంబంధించి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసినట్లయితే OMR based, computer based objective type questions ఉంటాయి. ఇంగ్లీష్ మరియు హిందీ మీడియంలో ఉంటుంది. 12th class లేదా +2 స్టాండర్డ్లో క్వశ్చన్స్ అనేటువంటివి ఉంటాయి. Number of questions 200, 2.5 hours duration అనేటువంటిది ఉంటుంది. సో ఇందులో పార్ట్ 1 మరియు పార్ట్ 2 ఈ విధంగా 2 పేపర్స్ ఉంటాయి. పార్ట్ 1కి 90 మినిట్స్ ఉంటుంది. మెంటల్ ఎబిలిటీ టెస్ట్ ఉంటుంది. 100 క్వశ్చన్స్ ఉంటాయి. 200 మార్క్స్ ఉంటుంది. Each question carries 2 marks.
నెగిటివ్ మార్కింగ్ అనేటువంటిది లేదు. అలాగే పార్ట్ 2లో 60 మినిట్స్ ఉంటుంది. జనరల్ అవేర్నెస్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంటుంది. టోటల్గా 100 క్వశ్చన్స్, 300 మార్క్స్, అంటే ఈచ్ క్వశ్చన్కి 3 మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. ఒక రాంగ్ ఆన్సర్కి 1 మార్క్ అనేటువంటి కట్ చేస్తారు. సో అప్లికేషన్ ఫీ చూసినట్లయితే 500 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. అందులో స్పెషల్గా SC, ST, PWBD, women candidates, ex service మెన్కి ఎలాంటి ఫీ లేదు. మీరు ఫ్రీగా అప్లై చేయొచ్చు. సో మంచి ఆపర్చునిటీ కాబట్టి ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి. సో అప్లై చేయాలనుకునే క్యాండిడేట్స్కి ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ లింక్ ఇచ్చారు కదా, ఈ డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉంది. ఆన్లైన్లో అప్లై చేయండి. సో ఈ నోటిఫికేషన్ వచ్చేసి CSIR NEERI, National Environmental Engineering Research Institute నుంచి వచ్చిందన్నమాట. సో వీటికి అప్లై చేయాలనుకునే క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నట్లయితే నేను అఫీషియల్ నోటిఫికేషన్ ఇచ్చాను కదా. సో ఇక్కడ మీరు చూసినట్లయితే సో ఇక్కడ నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ ఉంటుంది. దీనిపైన క్లిక్ చేసి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. Thank you for watching this video. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.